2024 డిసెంబర్ 1వ తేదీ ఆదివారం రోజు karthika amavasya రాబోతుంది. చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది, చాలా అరుదైనది. ఇలాంటి amavasya 50 సంవత్సరాల క్రితం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ amavasya చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ amavasya రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తుంది. పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలపై ఉండే చెడంతా కూడా తొలగిపోతుంది అని సిద్ధశాస్త్రం చెప్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం karthika amavasya అనేది పూర్వీకుల శాంతి కోసం ప్రార్థనలు మరియు ఆచారాలను నిర్వహించడానికి శక్తివంతమైన సమయం. హిందూ పురాణాల ప్రకారం పూర్వీకులు ఈ రోజున తమ వారసులను సందర్శిస్తారు. అందువలన ప్రత్యేక పూజ మరియు తర్పణం ఆచారాలు చేయటం వారిని శాంతింపచేయడానికి సహాయపడుతుంది. karthika amavasya ఉదారమైన మరియు ధర్మబద్ధమైన పాలకుడు అయినటువంటి బలిచక్రవర్తి యొక్క పురాణంలో కూడా సంబంధం కలిగి ఉంటుంది. వామన రూపంలో విష్ణువు తనకు 3 అడుగుల భూమి ఇవ్వాలని బలిని అభ్యర్థిస్తాడు. బలి అంగీకరిస్తాడు. కానీ వామనుడు తన 2 అడుగులతో మొత్తం భూమిని మరియు స్వర్గాన్ని కప్పాడు. అలాగే అతను తన మూడవ అడుగు ఎక్కడా ఉంచాలని బలిని అడిగాడు. తన మాటకు కట్టుబడి బలి మూడవ అడుగు కోసం తన తలను అందించాడు. అందుకు వామనుడు అతన్ని పాతాళ లోకానికి నెట్టాడు. karthika amavasya నాడు బలికి సంవత్సరానికి ఒక్కసారి తన ప్రజలను సందర్శించే వరం కలిగింది దీని మూలాన. కాబట్టి ఈ రోజును బలిపాడ్యమి అని కూడా అంటారు. ఆదివారము amavasya కలిసి రావటం చాలా అరుదు. ఈ రోజుకు అతీత శక్తులు ఉంటాయి. ఇలాంటి రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆదివారము amavasya కలిసి వచ్చిన రోజున తాంత్రిక పూజలు, క్షుద్ర పూజలు ఎక్కువగా చేస్తారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా ఆదివారం amavasya కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం చేసుకుంటే పిల్లల ఎదుగుదల బాగుంటుంది. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎదగరు, ఎప్పుడూ డల్గా, నీరసంగా ఉంటారు, యాక్టివ్గా ఉండరు. ఇలాంటి పిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. ఇలాంటి పిల్లల దగ్గరకే దుష్ట శక్తులు ఎక్కువగా ఆకర్షింపబడతాయి. కనుక ఆదివారం amavasya కలిసి వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే పిల్లల మీద ఉండే చెడంతా కూడా పోతుంది, దిష్టి దోషాలు పోతాయి, యాక్టివ్గా మారుతారు. మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులందరూ కూడా తప్పక ఈ పరిహారాన్ని చేసుకోవాలి. కొడుకులు అంటే తల్లిదండ్రులకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఇతర దేశాల్లో కొడుకులను కూతుర్లను సమానంగా చూస్తారు. కానీ మన భారతదేశంలో మాత్రం కొడుకులకే అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే కూతుర్లు పెళ్లి చేసుకొని వేరే వారి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ కొడుకులు మాత్రం ఎప్పుడూ తల్లిదండ్రుల వద్దనే ఉంటారు. కొడుకు పెళ్లి చేసుకొని కోడల్ని ఇంటికి తెస్తాడు, వంశాన్ని వృద్ధి చేస్తాడు. కనుక కొడుకులపైన తల్లిదండ్రులకు కాస్త ఎక్కువ ప్రేమ ఉంటుంది. అందుకే కొడుకులకు ఏమీ కాకూడదని అనేక పరిహారాలు చేస్తారు. కొడుకులను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే కొడుకులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే, వారు బాగా వృద్ధిలోనికి రావాలంటే కొడుకులున్న తల్లిదండ్రులు ఆదివారం amavasya కలిసి వచ్చే రోజున ఒక పరిహారం చేసుకుంటే మంచిదని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆదివారం amavasya రోజు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. karthika amavasya నాడు గణపతిని, శివుణ్ణి, లక్ష్మీనారాయణులను ఆరాధించటం వల్ల మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో అడ్డంకులను అధిగమించడానికి మరియు విజయాన్ని సాధించడానికి వారి ఆశీర్వాదము మరియు అనుగ్రహాన్ని పొందవచ్చు. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు మరియు అధిష్టానానికి దేవత. karthika amavasya నాడు లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఆర్థిక స్థిరత్వము, సమృద్ధి మరియు వ్యాపార విజయాలు లభిస్తాయి. కాబట్టి ఈ రోజున లక్ష్మీ పూజ చేయటం వల్ల ఆర్థికపరమైన అడ్డంకులు తొలగిపోయి ఇంటికి మరియు కుటుంబానికి శ్రేయస్సు చేకూరుతుంది. దీని వెనుక ఒక కథ కూడా ఉంది. కార్తీక మాసంలోని amavasya రోజున లక్ష్మీదేవి భూమిని సంచరించాలని నిర్ణయించుకుంటుంది. అయితే amavasya కావటంతో విపరీతమైన చీకటి కారణంగా ఆమె దిశలను సరిగ్గా నిర్ధారించలేకపోతుంది. లక్ష్మీదేవి సంచరిస్తూ దారి తప్పుతుంది. కొద్దిసేపటి తర్వాత ఆమె వెలుగుతున్న దీపాలను గుర్తించింది. ఆమె ఒక గుడిసెను చూసింది. ఒక వృద్ధురాలు తన ఇంటి బయట గుడిసె తలుపులు తెరిచి దీపాలు వెలిగిస్తూ ఉంది. అనేక దీపాలను వెలిగించిన తర్వాత ఆమె తన పని చేయడానికి ప్రాంగణంలో కూర్చుంది. లక్ష్మీదేవి వృద్ధురాలిని రాత్రిపూట బస చేయడానికి స్థలం కోసం అభ్యర్థిస్తుంది. లక్ష్మీదేవి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకునేలాగా వృద్ధురాలు స్థలం మరియు మంచం మొదలైనవి ఏర్పాటు చేస్తుంది. లక్ష్మీదేవి విశ్రాంతి తీసుకోవడానికి అక్కడ ఆగుతుంది. వృద్ధురాలి సేవ మరియు అంకిత భావం ఆమెను సంతోషపరిచాయి. వృద్ధురాలు పని చేస్తూనే ఉంటుంది. పనంతా అయిపోయాక నిద్రపోతుంది. మరుసటి రోజు వృద్ధురాలు మేల్కొన్నప్పుడు ఆమె సాధారణ గుడిసె రాజభవనం వలె అందమైన ఇల్లుగా మార్చబడింది. ఆమె ఇల్లు సంపద మరియు ఆహారంతో నిండిపోయింది. దేనికి లోటు లేదు. మాతా లక్ష్మి ఎప్పుడు వెళ్ళిపోయిందో వృద్ధురాలు నిద్రలో గుర్తించలేదు. ఇదంతా మాతా లక్ష్మి కారణంగానే జరిగిందని వృద్ధురాలు గ్రహించింది. అప్పుడు లక్ష్మీమాత వృద్ధురాలు ముందు ప్రత్యక్షమై karthika amavasya నాడు దీపాలు వెలిగించి చీకటిని పోగొట్టి నాకు దారి చూపే వారందరూ కూడా ఎల్లప్పుడూ నా ఆశీస్సులను పొందుతారు అని చెప్తుంది. karthika amavasya నాడు లక్ష్మీదేవిని పూజించి దీపాలు వెలిగించే సాంప్రదాయం అప్పటి నుంచే మొదలయ్యింది. karthika amavasya నాడు లక్ష్మీదేవిని పూజించటము, దీపాలు వెలిగించటము, ఇంటి తలుపులు తెరచి ఉంచటము శుభప్రదంగా భావిస్తారు. ఆదివారం amavasya కలిసి రావటం చాలా విశేషం. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు, తాంత్రికులు ఎదురు చూస్తూ ఉంటారు. చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టుకోవడానికి ఇది చాలా మంచి రోజు. మామూలుగానే amavasya అంటే శక్తివంతమైనది. ఆ amavasya ఆదివారం రోజు వస్తే దానికి మరిన్ని పవర్స్ వస్తాయి. ఈ రోజున చక్కగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారాలు చేసుకుంటే దిష్టి పోతుంది, చాలా మంచి ఫలితాలు వస్తాయి. సాధారణంగా మగపిల్లలకు ఎక్కువ దిష్టి తగులుతూ ఉంటుంది. ఆడపిల్లలు ఉన్నవారు కొడుకులు ఉన్నవారిని చూసి దిష్టి పెడుతూ ఉంటారు. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయసు పెరిగే కొద్దీ దిష్టి పెరుగుతూనే ఉంటుంది. కనుక మగపిల్లలు ఉన్నవారు ఆ మగపిల్లలకు ప్రతి అమావాస్యకు దిష్టి తీస్తే చాలా మంచిది. అలా దిష్టి తీస్తే వారిపై ఉన్న చెడు కనుదృష్టి, ఏడుపులు మొత్తం పోతాయి. పిల్లలు చక్కగా వృద్ధిలోనికి వస్తారు. amavasya రోజు దిష్టి ఎలా తీయాలంటే రకరకాలుగా తీసుకోవచ్చు. ఏమీ లేదు, amavasya రోజు మీ కొడుకులను ఒక చోట కూర్చోబెట్టి చేతిలో కొంచెం గల్లులుప్పు, చిటికెడు ఆవాలు, 2 ఎండుమిరపకాయలు పట్టుకోండి. 2 చేతుల్లో పట్టుకొని ఆ తర్వాత ఈ చేతులతో మీ కొడుకుకు దిష్టి తీయండి. అంటే మీ చేతులను మీ కొడుకు చుట్టూ 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తల నుండి కాళ్ల వరకు తిప్పండి. కొంతమంది 7 సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు తిప్పినా పర్వాలేదు. ఇలా తిప్పిన తర్వాత ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి అన్నీ పోవాలి అని మీ కొడుకుతో 3 సార్లు థూ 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 అని ఉమ్మి వేయించండి. ఆ తర్వాత మీ చేతిలోని ఉప్పును, ఆవాలను, మిరపకాయలను తీసుకుని వెళ్ళి పారే నీటిలో పడవేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. అంతేగాని అందరూ నడిచే చోట వేయవద్దు. ఆ తర్వాత దిష్టి తీసిన వారు, తీయించుకున్న వారు కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇది దిష్టి తీసే పద్ధతి. ఇది అన్నిటిలోకెల్లా తేలికైన పద్ధతి. ఉప్పుతో దిష్టి తీసే పద్ధతి ఇదొక్కటే కాదు, ఇంకా రకరకాలుగా దిష్టి తీస్తారు. కొంతమంది గుడ్డను నూనెలో ముంచి దానిని కాల్చి అది కాలుతున్నప్పుడు 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పుతూ దిష్టి తీస్తారు. ఇంకొంతమంది కోడిగుడ్డుతో దిష్టి తీస్తారు. మరికొంతమంది ఓన్లీ ఆవాలతో దిష్టి తీస్తారు. ఇలా రకరకాలుగా దిష్టి తీస్తూ ఉంటారు. వీటిల్లో ఏదో ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు దిష్టి తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఆదివారంతో amavasya తిథి కలిసి వచ్చిన రోజున ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. ఈ దిష్టిని సాయంత్రం 6:30 నుండి 7:45 లోపు తీయాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూటే దిష్టి తీయాలి. పగటిపూట తీస్తే ఎటువంటి ఫలితం రాదు. ఏమీ లేదు, ఆదివారం amavasya కలిసి వచ్చిన రోజు రాత్రి 7:45 లోపు చక్కగా ఒక రాగి చెంబును తీసుకోండి. తీసుకొని ఆ చెంబులో నీటిని పోయండి.
ఆ నీటిలో ఒక స్పూన్ కుంకుమను వేయండి. ఆ తర్వాత ఒక స్పూన్ గల్లులుప్పును కూడా నీటిలో వేసేయండి. తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలను కూడా వేయండి. కుంకుమ, ఉప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా దిష్టిని, చెడుని, నెగిటివ్ ఎనర్జీని అద్భుతంగా తొలగించేస్తాయి. మన జీవితాన్ని మారుస్తాయి. చెడంతా లాగేసుకుంటూ ఉంటుందని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఇవన్నీ నీటిలో వేయండి. తర్వాత ఈ చెంబును మీ ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లవాడిని ఒక చోట కూర్చోబెట్టి తల చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తర్వాత ఈ దిష్టి నీళ్లను తీసుకుని వెళ్ళి ఇంటి బయట ఏదో ఒక పిచ్చి మొక్కకు పోసేయండి. పొరపాటున కూడా ఈ దిష్టి నీళ్లను షింకులో పోయవద్దు. ఈ దిష్టి నీళ్లు కింద ఒలకకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి బయట పారబోయండి. ఈ పరిహారాన్ని 6 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన కొడుకులు ఉన్న వారందరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాన్ని చేయాల్సిందే. లేదంటే చక్కటి అవకాశాన్ని చేతులారా విడిచిపెట్టుకున్న వారవుతారు. ఆదివారము amavasya కలిసి వచ్చిన ఈ రోజున ఈ పరిహారం చేయటం వలన మీ పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు, పుష్టిగా తింటారు, అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు, యాక్టివ్గా మారిపోతారు. పక్కపలచగా ఉండేవారు ఒళ్ళు చేస్తారు. ఎందుకంటే వారిపై ఉన్న చెడు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అంతా పోతుంది. మీ పిల్లలు చదువులో ముందుంటారు. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారైతే వారి ఉద్యోగాలలో మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకుంటారు. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, సంపాదన పెరుగుతుంది, చెడు అలవాట్లను వదిలేస్తారు. ఈ పరిహారం అన్ని రకాలుగా పనిచేస్తుంది. కనుక ఆదివారం amavasya కలిసి వచ్చిన రోజున కొడుకులున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసి చక్కటి ఫలితాలను పొందండి. ఈ amavasya రోజు చీకటి పడిన తరువాత పసుపులో నీటిని కలిపి ఆ పసుపును గుమ్మానికి రాయండి. ఆ తర్వాత గుమ్మం మీద ముగ్గులు వేసి కుంకుమతో బొట్లు పెట్టండి. గుమ్మం పక్కన కొంచెం పసుపుతో అలికి చిన్న ముగ్గు వేయండి. ఆ ముగ్గు పైన ఒక పెద్ద మట్టి ప్రమిదను పెట్టండి. ఆ ప్రమిదలో నిండుగా గల్లులుప్పును పొయ్యండి. ఆ ఉప్పు మీద మరొక చిన్న మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి 3 వత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా ఉప్పు దీపం వెలిగించిన తరువాత ఈ దీపానికి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు సమర్పించండి. ఇష్ట దైవాన్ని తలుచుకుని మా ఇంట్లోని చెడు అంతా కూడా పోయి అమ్మవారి శక్తి మా ఇంట్లోకి రావాలి అని సంకల్పం చెప్పుకోండి. అలాగే గుమ్మం పైన వేపాకులతో లేదా తులసి ఆకులతో తోరణం తయారు చేసుకొని కట్టుకోండి. ఇలా కట్టడం వలన అమ్మవారి శక్తి మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది. ఇలా పెట్టిన ఉప్పు దీపాన్ని మరునాడు తీయాలి. అంటే ఉప్పును తీసి బయట ప్రవహించే నీటిలో పడవేయాలి.
ప్రమిదలను మాత్రం మళ్ళీ వాడుకోవచ్చు. దగ్గరలో ప్రవహించే నీరు లేకపోతే ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో కానీ ఎవరూ తొక్కని చోట కానీ ఉప్పును పడేయండి. amavasya రోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి చూడండి. అమ్మవారు మీ ఇంటికి వస్తారు. మీరు కోరుకున్న కోరికలన్నిటినీ కూడా నెరవేరుస్తారు. మీకు అంతా మేలు జరుగుతుంది. చాలా పవర్ఫుల్ పరిహారం ఇది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ amavasya రోజు రాత్రి పడుకునే ముందు మంచం కింద ఇది పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుంది. ఈ amavasya చాలా అద్భుతమైన amavasya. అయితే ఈ శక్తివంతమైన amavasya రోజు మీరు రాత్రి పడుకునే ముందు ఒక ప్లేట్ తీసుకోండి. మీరు పడుకునే ముందు ఈ పరిహారం చేయాలి. దీనిని మంచం కింద పెట్టి మళ్ళీ బయటకు వెళ్ళకూడదు. ఇక ఈ పరిహారానికి కావలసినవి ఒక ప్లేటు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం గల్లులుప్పు, అలాగే ఒక రూపాయి కాయిన్. పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ప్లేట్ తీసుకోండి. అందులో బిర్యానీ ఆకును పెట్టండి. బిర్యానీ ఆకు మీ మనసులోని కోరికలను తీర్చడానికి సహాయపడుతుంది. బిర్యానీ ఆకును వంటల్లో ఉపయోగిస్తాము, అలాగే పరిహారాలకు కూడా ఉపయోగిస్తాము. పరిహార శాస్త్రంలో బిర్యానీ ఆకుకు చాలా శక్తి ఉంది. అందులోనూ amavasya రోజు బిర్యానీ ఆకుతో పరిహారం చేస్తే మీకు ఉన్న ఎలాంటి కోరిక అయినా సరే త్వరలో నెరవేరుతుంది. ప్లేట్లో బిర్యానీ ఆకును వేశాక ఆ ఆకుపై కొంచెం గల్లులుప్పును కూడా వేయండి. గల్లులుప్పు అందరి ఇళ్లలో ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఇంకా ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకోవటంలో ప్రసిద్ధి చెందింది. ఉప్పు ఎలాంటి చెడునైనా సరే లాగేసుకుంటుంది. వాస్తు దోషాలను తొలగించటంలో ఉప్పు ఎంతో సహాయం చేస్తుంది. ఉప్పును మంచం కింద పెట్టి పడుకోవటం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. ఉప్పును బిర్యానీ ఆకుపై వేసి ఆ ఉప్పుపై రూపాయి బిళ్ళను పెట్టండి. రూపాయి బిళ్ళ మీ యొక్క ధన ఆదాయాన్ని పెంచుతుంది. లక్ష్మీదేవి పూజలో రూపాయి బిళ్ళను ఉంచి పూజిస్తాం. తద్వారా లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. అలాగే రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే లక్ష్మీదేవి మూసుకుపోయిన మీ ధనద్వారాలను తెరుస్తుంది. ఒక్కసారిగా ఆగిపోయిన మీ సంపాదన మళ్ళీ పెరుగుతుంది. గతంలో కంటే ఇప్పుడు మీరు డబ్బును బాగా పొదుపు చేయగలుగుతారు. ప్లేట్లో బిర్యానీ ఆకు వేసి దానిపై ఉప్పు వేసి దానిపై రూపాయి కాయిన్ను పెట్టి ఆ ప్లేట్ను మీ బెడ్ కింద పెట్టాలి. మీరు తల ఏ వైపు పెట్టి పడుకుంటే మంచం కింద ఆ ప్లేట్ను ఆ వైపు పెట్టాలి. ఈ విధంగా amavasya రోజు రాత్రి నిద్రించే ముందు మంచం కింద ఈ ప్లేటు పెట్టి పడుకుంటే తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుంది. కేవలం ఈ అమావాస్యకే కాదు, ప్రతి నెలలో వచ్చే amavasya రోజు ఇలా మంచం కింద ఈ ప్లేట్ను పెట్టి పడుకోండి. ఇలా చేస్తే ఏదో ఒక రోజున శాశ్వతంగా మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా మంచం కింద వీటిని పెట్టి నిద్రపోండి. ఒకవేళ మీ పిల్లలు బాగా పీడకలలతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే వారు నిద్రిస్తున్న మంచం కింద కూడా ఈ వస్తువులను వేసి పెట్టండి. ఇక మీ పిల్లలు చాలా యాక్టివ్గా తయారవుతారు. ఇక మరుసటి రోజు ఉదయం మీ మంచం కింద, మీ పిల్లల మంచం కింద పెట్టిన ప్లేట్ను తీసి అందులో ఉన్న రూపాయి బిళ్ళను తీసి పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత బిర్యానీ ఆకులను, ఉప్పును ఒక కవర్లో వేసి ఆ కవర్ను పారే నీటిలో పడవేయండి. ఇలా పడేసి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని మీ పనులను మీరు చేసుకోండి. ఆ రూపాయి బిళ్ళను మీ ఇంటికి ఎవరైనా అడుక్కునేవారు వస్తే వారికి ఇచ్చేయండి. మీ పిల్లల చేత అడుక్కునే వారికి డబ్బు వేస్తే ఇంకా మంచిది. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితం, మీ పిల్లల జీవితం మారిపోతుంది. పిల్లలు చక్కగా మీ మాట వింటారు. అలాగే మీ దాంపత్య జీవితంలో జరిగే గొడవలు కూడా తగ్గిపోతాయి. ఇక మీ ఇంటిలో అన్ని శుభాలే జరుగుతాయి. amavasya రోజున రాత్రి పడుకునే ముందు వీటిని మంచం కింద పెట్టి పడుకోండి. రాత్రికి రాత్రే మీ జీవితాన్ని మార్చుకుని అదృష్టవంతులుగా మారిపోండి.